అబ్బా, 2 రూపాయలు దొరికింది.
ఏమైందిరా?
నేను కింద ఉన్నా అని చాలు చూపిస్తున్నావా, నవ్వుకుంటున్నావా? నిజం చెప్పురా, నవ్వుకుంటున్నావు కదా, నిజం చెప్పు, నిజం చెప్పు.
లేదు, నేనేం నవ్వుతలేదు. అయ్యో నువ్వు కింద పడ్డా అని నాకు చాలా బాధ అనిపిస్తుందిరా, కొంచెం బాధ అనిపిస్తుందిరా ఎక్కువ. నువ్వు కింద పడ్డావు కదా, లేవు లేవు లేవు. నేను చూసి ఎందుకు నవ్వుతా చెప్పురా నేను.
అరే అంత ఓవరాక్షన్ వద్దురా, నాకేం కాలే.
అరే నేనేం ముడ్డిగా చూస్తున్నా రా, చూస్తున్నప్ప లోపలికి ఉందా. కూర్చోరా కూర్చో కూర్చో కూర్చోరా కూర్చోరా. అరే ఎట్లా పడ్డావురా నువ్వు? తట్టుకొని పడ్డావారా?
కాదు, ఎగురు కూడా వచ్చి పడ్డా.
ఈ కాలుకి బాగా దెబ్బ తాకినట్టుంది కదరా.
హలో, తాకింది ఈ కాలు కాదు, ఈ కాలు.
అరే
బాబా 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 బాబా, మహానటి నువ్వే అమ్మ, లేకపోతే
మహానటి కాదురా, దెబ్బ తాకిందిరా.
బాబా బాబా సూపరు. డైరెక్టర్కి నువ్వు దొరికితే ఇంకా సినిమాలు మొత్తం నీవే.
నీకు తాకితే నాకు తాకినట్టుందిరా. నువ్వు చూడరా, నాకు కూడా కుంటి కాళ్ళు వచ్చినట్టుందిరా.
అవునా? అయితే నా బదులు ఇంజక్షన్ నువ్వు.
ఏమొద్దు, ఇంజక్షన్ ఏమొద్దు.
వీడు నిజంగా బాధపడుతున్నా లేకపోతే ఏమైనా యాక్షన్ చేస్తుండా? సర్లే పాపం, నా దగ్గర ఉన్నాయి కదా 1 రూపాయి ఇచ్చేద్దాం. పట్రా.
అరే thank you రా, నువ్వే నా అన్న, నువ్వే నా ఫ్రెండ్ కూడా రా. Thank you, thank you lucky.
బా, ఇంతకుముందు ఏడ్చులు ఏడ్చి మంచి కన్నీళ్ళు కానట్లు, మళ్ళీ ఇప్పుడేమో 1 రూపాయి ఇచ్చిన తర్వాత ట్యాంక్ బాగా చెప్తారు దొరికితే. అరే ఇక రారా నువ్వు, ఇకరా. ఇంతకుముందు ఏమో రూపాయి ఇచ్చకముందు ఏడుస్తున్నావు, ఇప్పుడేమో ఏడుస్తకుండా thanks రా మామ అంటున్నావు ఇకరా.
అరే ఏంటరా నువ్వు నా అన్నవిరా.
అవునరా, నువ్వు కూడా నా తమ్మునిరా.
మనం ఎప్పుడు ఇట్లే కలిసి ఉందాం.
పోదమ్మా. అవునరా.
లక్కీ, నువ్వు నా అన్నగా ఉండడం నా అదృష్టం రా.
కాదురా, నువ్వు నా తమ్ముడుగా ఉండడం నా అదృష్టం రా.
కాదురా, నువ్వు నా అన్నగా ఉండడం నా అదృష్టం రా.
కాదురా, నువ్వు నా తమ్ముడుగా ఉండడం నా అదృష్టం రా.
కాదురా, నాదిరా.
కాదురా నా.
ఏ ఆగండి ఆగండి, రోడ్డు మీద ఏంది ఇది, ఎక్కడ ఉండి?
సరే.
సరే సార్ పోతాం. ఓ అరే.
అక్క సెల్లి, అక్క
ఏంటి?
సెల్లి
ఎందుకు?
యూట్యూబ్ చూస్తా.
ఎందుకు?
చూడొద్దా నువ్వు? అంతసేపు నుంచి తీసుకున్నావు కదా.
ఏం చూస్తావు యూట్యూబ్లో అంతగాను నువ్వు?
చూస్తా, నీకెందుకు? నేను ఏమైనా చూసుకుంటా,
ఎప్పుడు ఆ మేకప్ వీడియోలు, ఆ లిప్స్టిక్ వీడియోలు ఎప్పుడు అవే చూసుకుంటూ ఉంటావు.
నేనే చూసుకుంటా, ఏమైనా చూసుకుంటా. నాకు ఫస్ట్ ఇస్తామా?
ఆ సున్నం డబ్బులు వీడియోలు ఎందుకు చూస్తావు? ఎప్పుడు ఆ సున్నం వీడియోలు, ఆ లిప్స్టిక్ వీడియోలు, ఆ సున్నం వేసుకోవడం ఇటు ఇటు వేసుకోవడం అది చూస్తూనే ఉంటుంది. ఏం చెంప వాళ్ళ కూడా వేస్ట్.
నీకెందుకే నా ఇష్టం, నేను వస్తున్నా వీడియోలే చూస్తా. నీకెందుకు? నువ్వు మంచిగానే చూస్తున్నావు కదా, నాకు ఇస్తే ఏమవుతుందంట నీకు? కోసం ఎన్ని సేవ చేసినాక
నా కోసం అన్ని సేవలు ఏడ చేసినావు?
నువ్వు అన్నం తింటుంటే నీళ్ళు తెచ్చిచ్చలేనాక, నీళ్ళు తేకపోతే ఎక్కువ ఎక్కువ అయి సస్తుంటివి తెలుసా.
అయితే
కానే స్నానం చేస్తుంటే టవల్ తెచ్చి ఇచ్చిన, ఓ 100 సార్లు తెచ్చి ఇచ్చిన టవల్, ఓ పెద్ద టవల్ ఇచ్చిన, దానికి పెద్ద ఓవరాక్షన్ చేస్తున్నా. ఓవరాక్షన్
ఎవడు తీసుకురమ్మన్నాడు? నేను చెప్పినాను తీసుకురామని, నువ్వు తీసుకురాకపోతే
నువ్వే కదా. మమ్మీని చెప్తా, మమ్మీ ఏమో ఆ చిన్ని టవల్ తీసుకురా పో మమ్మీకి అని చెప్తుంది. నేను మొత్తం ఓవరాక్షన్.
అన్న తీసుకొస్తుండే, నువ్వు పిక్నిక్ తీసుకొచ్చినావా? వేస్ట్లా.
అదంతా సరేలే కానీ నాకు ఫస్ట్ సెల్లి నాకు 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 నాకు
ఏంటి నాకు నాకు
ఏమైంది ఏమైంది?
ఏమైంది? ఈ పిల్ల
నా పిల్ల, ఆ పిల్ల అక్క
ఏ పిల్ల?
ఏదో అక్క, ఏదో కొట్లాట జరిగినట్లుంది, ఏమన్నా కూర్చొని మాట్లాడదాం.
సరే లక్కీ దాదా
దాన్న.
ఈరోజు పంచాయతీ తేలిపోవాలంటే
రోజు తేలిపోవాలి.
అవును, ఓవర్ యాక్షన్ ఇద్దరు.
మీరు చాలా ఎక్కువ చేస్తున్నారా?
మేము కూడా
నేను చెప్పింది మీ గురించి ఈడియట్.
నేను చెప్పింది మీ గురించి ఈడియట్. ఓవరాక్షన్ చేయకు. నువ్వు కూడా, నువ్వు మాట్లాడకు.
నువ్వు కూడా, నువ్వు కూడా.
నువ్వు కూడా
ఇప్పుడు చెప్పక ఏమైందో?
అరే ఫస్ట్ నేను మాట్లాడుతున్నాను ఫోన్లో, అది వచ్చి నాకు సెల్ కావాలి అన్నది.
ఎందుకబ్బా ఇంత ఉన్నావు చదువుకోక అవసరమా నీకు?
నా ఇష్టం, నీకెందుకు? నువ్వు చూసుకుంటే కదా.
ఎప్పుడు సున్నండా బలు రుద్దుకుంటా వస్తున్నారు చూస్తారు.
నువ్వు మూసుకో. ఆ తర్వాత ఏమన్నది, నీ ఎవరితో మాట్లాడుతుంటే నా ఇష్టం అని చెప్పాను. ఆమె నాకు కావాలి ఫోన్ అంటే నేనుండి ఆ సున్నం వీడియోలు ఏం చూస్తావు అని చెప్పినారా.
అవు శూన్యంలో కలర్ కలర్ ఉన్నాయి, దాన్ని రుద్దుకుంటా వస్తుంటారు, కేజీ సున్నం చూస్తారు.
నేను చూసా, నీకెందుకు?
నీకెందుకు?
నువ్వు మగపిల్లడివి, ఊక
నువ్వు మూసుకో.
ఏ మధ్యలో రాదరా సున్నం
ఉండు.
నువ్వు కూడా కొట్టాక.
డబ్బా. నువ్వు డబ్బా, నువ్వు సున్నం అంతే, మాట్లాడద్దు.
నువ్వు పంది, నువ్వు పంది,
నువ్వు మాట్లాడొద్దు.
ఏంది
పంది డబ్బా
అన్ననా? నువ్వేం చెప్తున్నా ఎమకలే, నువ్వేమో
దగ్గర
ఏమైంటున్నావు?
ఆగండి, ఆమె ఉండి ఆమె నాకు సేవ చేసిందంట, అంతగానో ఏం చేసిందేమో.
అవును కదా, గింతున్నావు నువ్వేం సేవ చేస్తావు? ఫస్ట్ బొమ్మలు బొమ్మలు చూసుకుంటా చదువు చదువుమంటే మేకప్ డబ్బాలు అవి చూసుకుంటా ఉంటావు మళ్ళా.
మీరు చూసారే ఇన్ని బొమ్మలు చూస్తారు కదా, మాకని మీరే ఎక్కువ చూస్తారు.
నేను మీరు మీరు ఏమి మీరు చూసేవేమి సున్నా డబ్బాలు రుద్దుకుంటా.
మేము చూడొద్దా? మేము మనుషులంగామా?
మరి మీరు చేయండి.
హలో బాబు, మళ్ళా టీం నా దగ్గరకు వస్తావు, అప్పుడు తన్ను తింటావు, మాట్లాడదు మధ్యలో.
ఇద్దరు
అటు ఇటు
నువ్వు కూడా అటువై అటువై మా దగ్గరికే
వెనకాల మాట్లాడు.
నువ్వు ఓవరాక్షన్ చేయకమ్మా.
వచ్చారు. నువ్వు కూడా ఏంటి ఏంటి ఏంటి?
ఏయ్ ఆపండి ఆపండి ఆపండి. ఈ కర్రా నువ్వు కర్రా.
ఇంకా ఇక రాదు.
ఏ రాబే, తన్ను తింటారా బక్క పీ.
ఇంకా రారే.
అక్క అక్క ఊకున్నా అక్క, అక్క నేను చూసుకుంటాను.
అక్క నేను చూసుకుంటా, చిన్న నేను చూసుకుంటా.
ఏ నాన్న ఎక్కడ తన్ను తింటావు, మూసుకో అక్క.
ఏం రా దమ్ములే రారా.
ఏనా గుంజుకున్నా నీ అక్కమ్మ దగ్గర ఏనాను నీ అక్కమ్మ నిన్ను తన్నులు తింటా, తన్నులు తింటా నీ అక్కమ్మ.
చిన్న పక్కన రారా.
ఆగు ఆగు. అయ్యాను ఆ రోజు నా 2 రూపాయలు తీసుకున్నా, మళ్ళీ ఎక్కువ మాట్లాడతా. తీసుకో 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 నత్తి, తీసుకో నత్తి, తీసుకో బే, తీసుకో తీసుకో.
ఏంటి అట్లా కొట్లాడుతున్నారు?
ఇవేమో
దారి నువ్వు రావా.
మనము మన సున్నం డబ్బాలు చూసుకుందాం.
సరే పోదాం.
రూపాయి నాకు ఇచ్చేది.
తీసుకో నీ బోర్డు బో
ఈడియట్, నిన్ను మా అక్క దగ్గర పోతారా నిన్ను?
నీ మా చెల్లె పోతాను.
అవును అక్క వాళ్ళు కొట్లాడినారు, వాళ్ళది మన మీద కొట్లాడినాం.
ఏమో
అవును నాకు కూడా తెలియదు. ఏంద్రా
అవునరా అమ్మాయి.
మనం ఎందుకు కొట్లాడినాం? అవును మనం అక్క వాళ్ళు కదా కొట్లాడనేది, మనం ఎందుకు కొట్లాడినాం?
ఏమో
నాకు కూడా తెలియదు. ఎందుకు చూసినావే?
అరే అవునరా, అక్క వాళ్ళు కొట్టాను కదా, మనం ఎందుకు కొట్టాను?
అవును మనం ఎందుకు కొట్లాను? అవును నాకు కూడా తెలియదు. సరే కానీ పోతాను bye.
అరే నువ్వు గొడవ ఒక్క రూపాయి పోయింది. అరే అరే మన దగ్గర రూపాయలు పెంచుకోరా.
ఎందుకు కొట్లాడుతున్నారు అసలు నాకు అర్థమైతే లేదు.
నాకు కూడా అర్థమవుతుంది వాళ్ళెందుకు కొట్లాడుతున్నారు. సర్లేగానే వాళ్ళ ఇష్టం, మనం మంచిగా మేకప్ వీడియోస్ చూద్దాం.
ఓకే, అది పెట్టాక అది పెట్టు.
Hi friends, thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలానే పక్కన బెల్లని క్లిక్ చేయండి.
Bye friends.